హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మనం Sanjeevini wellness institute of naturopathy and yoga దగ్గర ఉన్నామండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రకృతి సిద్ధంగా మనకి మొత్తం ట్రీట్మెంట్ అంతా లభిస్తుంది అనమాట. చాలామంది ఇప్పుడు అలోపతి వాడి వాడి విసుగు చెందిన వాళ్ళు తన దైనందిన జీవితంలో ఇటు ఒబేసిటీ, అలాగే మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళ నొప్పులు, ఇలా పలు రకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు వాళ్ళ సమస్యలను చాలా ఈజీ వేలో తగ్గించుకోవాలి అలా అను అనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇదొక బెస్ట్ వెల్నెస్ సెంటర్ అనే చెప్పొచ్చండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడాను చాలా బాగా ఇక్కడ మాకు మంచి ఇదవుతుంది అని చెప్పి ఇక్కడ మాకు బాగా ట్రీట్ చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. సో ఒక్కసారి ఇక్కడ ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఇక్కడ ఫెసిలిటీస్ ఏమున్నాయి, ఎలా ఇక్కడ అప్రోచ్ అవ్వాలి, ఇక్కడ అప్రోచ్ అయిన తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. Let's see. ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ఇది పేషెంట్ ఏరియా అండి. ఇక్కడ పేషెంట్ సమస్యలు ఏంటి ఏంటి అనేది ఇక్కడ ముందు జూనియర్ డాక్టర్స్ కన్సల్ట్ అవుతారనమాట. కన్సల్ట్ అయ్యి పేషెంట్ మొత్తం కేస్ హిస్టరీ అంతా ఇక్కడ తీసుకుంటారు. ఆ తర్వాత మనం లోపలికి వెళ్దాం, లోపల ప్రొసీజర్ ఏముంటుందో మనం చూద్దాం. ఒక్కసారి మనం అక్కడ కేస్ హిస్టరీ ఇచ్చిన తర్వాత మన ఫైల్ మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వస్తుందన్నమాట. ఇక్కడ అసలు డాక్టర్ కన్సల్టెన్సీ అనేది జరుగుతుంది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్దాం.
సిడర్ వినెగర్ అని చెప్పి దొరుకుతుంది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది.
ఇక్కడ ఒకసారి మనం అక్కడ కేస్ హిస్టరీ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ డాక్టర్ డైరెక్ట్గా కన్సల్ట్ అవుతాం అనమాట.
దీన్ని సాయంత్రం హాఫ్ స్పూన్ తీసుకొని ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగుతూ ఉంటే ఇంకా లోపల ఉన్నదంతా క్లీన్ అయిపోతుంది.
ఇక్కడ డాక్టర్ కన్సల్టెన్సీ ఎలా ఉంటుంది అంటే మన సమస్య తీవ్రత ఏంటి అనేది డాక్టర్ క్షుణ్ణంగా పరిశీలించి మన సమస్య తీవ్రతని మనకి అవగాహన కల్పిస్తారు.
అది చేసుకోండి. అలాగే
మన సమస్య ఏంటి, ఎందుకు ఇలా అవుతుంది అనే దానిపైన మనకి సమస్య మన సమస్య తీవ్రతను ఫస్ట్ అంచనా వేస్తారు.
గ్రీన్ జ్యూసెస్ తాగుతుంది. గ్రీన్ జ్యూసెస్ అంటే తోటకూర, పాలకూర, మెంతికూర, బచ్చల కూర అవి ఉంటాయి కదా.
అంచనా వేసిన తర్వాత దాన్ని మనం ఎంతవరకు దాన్ని clear చేసుకోగలం, ఇంటి దగ్గర నుంచే దాన్ని క్లియర్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తారు.
Half glass juice, half glass water కలిపేసి తాగాలి. ఉట్టి ఆకే ఉట్టి ఉట్టి ఆకు చేసేసి
ఒకవేళ ఇంటి దగ్గర దాన్ని క్లియర్ చేసుకోలేని పక్షంలో ఇక్కడ మనకి బెడెడ్ ఫార్టీ బెడ్డెడ్ ఇవి కూడాను అవైలబుల్గా ఉన్నాయండి.
కొంచెం ప్రాణాయామ ప్రాణాయామ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, బ్రీతింగ్
ఒకసారి అడ్మిషన్ ఎలా ఉంటుంది, అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది కూడా మనం చూద్దాం.
కూర్చొని.
ఇక్కడ మనం తీసుకున్నట్లయితే ఎవరికైతే ఇంటి నుంచి ట్రీట్మెంట్ ఇస్తారో వాళ్ళకి ఇక్కడ మెడిసిన్స్ ఉంటాయండి. ఈ మెడిసిన్స్ అన్నీ మొత్తం కంప్లీట్గా వనమూలికలతోని, అలాగే మనకి దీనిగా దొరికే వనాల్లో దొరికే వనమూలికలు, సుగంధ ద్రవ్యాలు, వీటితోనే ఇక్కడ మనకి మెడిసిన్స్ అనేవి ఉంటాయన్నమాట. కంప్లీట్గా ఆయుర్వేదిక్ టైప్లోనే ఉంటాయి, కాకపోతే కంప్లీట్ ఆయుర్వేదిక్ కాదు. మనకి ఇది లైఫ్ నేచర్ నేచర్కి సంబంధించిన వాటితోనే మనకి క్యూర్ చేస్తారు కాబట్టి మన నేచర్లో దొరికే వాటితోనే ఈ మెడిసినల్ వాల్యూస్ ఉన్నవి చేస్తారు. మనకి దేశంలో ఎక్కడా దొరకని ఇవి ఉన్నా కూడా మెడిసిన్స్ కూడా వాల్యూ ఉన్న మెడిసిన్స్ కూడా ఇక్కడ మనకు దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ ఇది అయిన తర్వాత ఒకవేళ ఎవరైతే మెడిసిన్స్కి కాదు ఇక్కడ అడ్మిషన్ అవ్వాలి అనుకొని ఇక్కడ అడ్మిషన్స్ తీసుకొని ఇక్కడే జాయిన్ అయ్యి ఇక్కడే మాకు ఇంటి దగ్గర కావట్లేదు, మా చేత కావట్లేదు అనే వాళ్ళకి కూడాను ఇక్కడ అడ్మిషన్ ప్రాసెస్ అనేది నడుస్తుందన్నమాట. ఈ అడ్మిషన్ ప్రాసెస్ మనకి ట్వంటీ వన్ డేస్ అలాగే థర్టీ డేస్ అది వాళ్ళ సమస్య తీవ్రతను బట్టి ఆ డేస్ నిర్ణయిస్తారనమాట డాక్టర్ గారు. వాళ్ళకి ఇక్కడ అడ్మిషన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఈ అడ్మిషన్ ప్రాసెస్ తర్వాత మనకి బయట మొత్తం అంతాను కాటేజెస్ అన్నీ ఉంటాయి. మనకి ఫార్టీ బెడ్ బెడ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. మనకి ఇక్కడ వన్ మంత్ బిఫోర్ నుంచే మొత్తం అన్నీ కూడాను ఇక్కడ కంప్లీట్గా బుక్ అయిపోయి ఉంటాయి. వన్ మంత్ బిఫోరే ఇక్కడ మనం అడ్మిషన్ అవ్వాలి అనుకుంటే వన్ మంత్ బిఫోరే మనం అడ్మిట్ చేసుకో ఇక్కడ అడ్మిషన్ అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ కంప్లీట్గా అడ్మిషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఫార్టీ బెడెడ్ ఇక్కడ కాటేజెస్ అవైలబుల్గా ఉన్నాయని కదండి, అవి కూడా మనం చూద్దాం పదండి. ఇక్కడ మనం ఫార్టీ బెడెడ్ కాటేజెస్ ఉన్నాయి అవైలబుల్గా ఉన్నాయని చెప్పాం కదండి. ఇవి మొత్తం ఫార్టీ బెడెడ్స్ కాటేజ్ కాటేజెస్ అనమాట. ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఇటు ఏసీ బెడ్స్ ఉంటాయి, అలాగే నాన్ ఏసీ ఉంటాయి. మనకి ఏది కావాలి, కొంతమంది ఏసీకి అలవాటు పడి ఉంటారు, వాళ్ళకి కూడాను ఇక్కడ అవైలబుల్గా ఉంది. ఒకసారి వెళ్ళి చూద్దాం. ఓకే, కాటేజెస్ లోపల అసలు ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ తీసుకున్నట్లయితే కంప్లీట్గా టూ బెడ్స్ ఇచ్చారండి. మనం వన్ ప్లస్ వన్ ఇద్దరు షేర్ చేసుకోవచ్చు. మొత్తం ఇలా ఫార్టీ బెడ్స్ ఒక ట్వంటీ రూమ్స్ వరకు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇది విఐపి కాటేజ్ అనమాట. కంప్లీట్గా ఎక్క ఇక్కడ ఏంటంటే twenty four by current twenty four by seven current, అలాగే వాటర్ ఫెసిలిటీ కూడాను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుంది. మనకి ఎటువంటి అసౌకర్యం ఉండదు. ఫుడ్ కూడా ఇక్కడ మంచి క్వాలిటీ. ఇక్కడ ఏంటంటే మెడిసిన్స్కి తగ్గట్టు ఫుడ్ కూడాను ఇక్కడ మంచి అవైలబుల్గా ఉంటుంది. మొత్తం ఇక్కడ ఉన్న ఫుడ్డేనండి ఇదంతా కూడాను. ఫ్రూట్స్, లిక్విడ్ డైట్ మొదటి మూడు రోజులు ఇస్తారు. ఆ తర్వాత మెల్లమెల్లగా మన సమస్యని బట్టి మనకి ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒకసారి పేషెంట్ ఉన్నారు, ఆ పేషెంట్ దేని గురించి వచ్చారు, అసలు ఏం తీసుకుంటున్నారు అనేది తెలుసుకుందాము. మీ పేరండి?
నా పేరు స్టీఫెన్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ అండి, రామంతపూర్.
హైదరాబాద్ రామంతపూర్ నుంచి వచ్చారు.
హ్మ్.
అంటే ఇక్కడ ఏ సమస్య మీద ట్రీట్మెంట్కి వచ్చారు?
హుహు. Back and neck, neck pain ఉండే అండి.
ఓకే
ఫస్ట్ నాకు బ్యాక్ నెక్ పెయిన్ ఉండేది. అది వన్ ఇయర్ బ్యాక్ నుంచి సివియర్‌గా ఉండే.
ఓకే.
కానీ ఈ త్రీ, ఫోర్ మంత్స్ నుంచి ఇంకా సివియర్ అవ్వడంతో బ్యాక్ కూడా రిఫ్లెక్ట్ అవ్వడంతో ఇక్కడికొచ్చాను.
బయట డాక్టర్స్కి చూపించుకున్నారా?
ఆ! చూపించుకున్నానండి.
ఎన్ని రోజులు మెడిసిన్స్ తీసుకున్నారు బయట?
దాదాపు, దాదాపు two two years two years వరకు నేను మెడిసిన్స్ వాడాను. కానీ ఇప్పుడు నెక్ పెయిన్ నెక్ పెయిన్‌కి తగ్గలేదు.
నెక్ పెయిన్కి, ఓన్లీ నెక్ పెయిన్కి అయినా తగ్గుముఖం పట్టలేదు, తగ్గలేదు.
తగ్గలేదు.
అందుకని ఇక్కడికి వచ్చారు మీరు.
అవును.
ఎవరి రిఫరెన్స్తో వచ్చారండి ఇక్కడికి?
ఇక్కడ ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు రిఫర్ చేశారండి. మాకు తెలిసిన
వాళ్ళు ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారంటనా?
తెలియదండి నాకు. అంటే ఒక అతను ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకొని మంచిగా అయ్యాడని చెప్పి మాకు తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. సో అట్లా ఇక్కడ సర్చ్ చేసి ఇక్కడికి వచ్చాము.
ఓకే, మీకు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఇప్పుడు?
ఇప్పుడు దాదాపు మాది ఫిఫ్త్ డే అనేది.
Fifth day.
First
ఈ ఫైవ్ డేస్లో మీకు ఎలాంటి వేరియేషన్స్ కనిపించాయి బయట మెడిసిన్స్ కానీ ఇక్కడ ట్రీట్మెంట్కి వేరియేషన్స్?
ఇక్కడ వితౌట్ ఎనీ మెడిసిన్స్ అనేది జస్ట్ డైట్తో పాటు వాళ్ళ థెరపీస్తో పాటు ఇస్తారు. So diet first three days pains ఉంటాయి బాగా అని చెప్పారు. ఇప్పుడు కొంచెం పర్లేదు, అంటే ఫస్ట్ త్రీ డేస్కి కంపేర్ చేసుకుంటే ఇప్పుడు కొంచెం పర్లేదు అనమాట. ఫస్ట్ త్రీ
అంటే వాళ్ళ థెరపీస్ ఫస్ట్ త్రీ డేస్ కొంచెం మన బాడీ అడ్జస్ట్ అయ్యేంత వరకు ఆ థెరపీస్కి కొంచెం బాడీ అడ్జస్ట్ అయ్యేంత వరకు మీకు పెయిన్ అనిపించింది.
అడ్జస్ట్ కానీ టైం పడుతుంది.
తర్వాత నుంచి టూ డేస్ నుంచి రిలీఫ్గా ఉంది.
రిలీఫ్ ఉంది.
ఎన్ని రోజులు ఇక్కడ ఉండాలని చెప్పారు?
ఇప్పుడు మాకు వచ్చేసి ట్వంటీ వన్ డేస్ పీరియడ్ అండి.
Twenty one days period.
Twenty one days period.
Okay, అంటే పెయిన్ ఎలా ఉంది ఈ ఫైవ్ డేస్లో తీసుకుంటే?
అదే ఫస్ట్ త్రీ డేస్ చాలా పెయిన్ ఉండే అండి. దాని తర్వాత ఇప్పుడు కొంచెం బెటర్ ఉంది.
బెటర్ ఉంది.
అంతకంటే దానికంటే ఇప్పుడు కొంచెం బాగానే ఉన్నాం మేము.
ఓకే, thanks అండి.
Thank you so much.
నుంచి పంచకర్మ థెరపీ స్టార్ట్ కేరళ పంచకర్మ థెరపీ ఇస్తాను మీకు థెరపీ స్టార్ట్.
ఓకే. హ్మ్. ఇంకా వెయిట్ రిడక్షన్ కూడా ఏమన్నా ఆహ్, మెడిసిన్స్ వాడమంటే ఇక్కడ ఉన్నప్పుడే నేను ట్రై అంటే నాకు బయట ఏమి కషాయాలు వాడినా డాక్టర్ నా బాడీకి సెట్ కాలేదు. అంటే లోపల అంతా పండిపోయి బాగా లూజ్ మోషన్స్ అట్లా అయ్యి నేను ఈవెన్ హాస్పిటల్‌లో కూడా అడ్మిట్ అవ్వద్దు. సో, ఇప్పుడు బా డాక్టర్ బాగా నచ్చారు నా మీద. అంటే నీకు ఆల్రెడీ మెనోపాజ్ వచ్చింది. వెయిట్ తగ్గుతుంటే న్యాచురల్‌గా తగ్గుతది కానీ ఇప్పుడే తగ్గమంటే ఎలా తగ్గుతుంది అన్నారు. సో, మెనోపాజ్ వచ్చాక ఫైవ్ ఇయర్స్, సిక్స్ ఇయర్స్ అవుతుంది డాక్టర్ నాకు.
సెట్ అయిపోతుంది, ఏం కాదు, కొంచెం ఓపిక అంతే, మెల్లమెల్లగా
అంతే డాక్టర్. మీరు ఎన్ని ఎన్ని రోజులు ఉండమంటే అన్ని రోజులు ఉంటాను నేను. కానీ నేను తగ్గాలి.
సరే
వెయిట్ నీరసం, దమ్మాయాసం తగ్గితే చాలు.
తగ్గిపోతుంది, ప్రాబ్లం కాదు. ఎందుకంటే ఇప్పుడే మనం క్లీనింగ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి డే బై డే మీకు నొప్పులు తగ్గడం ఒకటి, వెయిట్ తగ్గడం ఒకటి, బాడీ లైట్ అవ్వడం మీరు అబ్జర్వ్ చేస్తారు.
అంటే స్మెల్ నచ్చలేదు నాకు, టేస్ట్ లేకపోయినా.
ఉన్నారు కదా ఎలాగో సీనియర్లు చాలా మంది ఉన్నారు,
అది వదిలేసి
అందరూ వచ్చేస్తారు.
అందరికంటే మీరొచ్చి కలవడం నాతో మాట్లాడ అది నాకు సగం రిలీఫ్ అయిపోయింది డాక్టర్.
ఇంకేం స్పైసీ
మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ ఇలా అయినా నాకు ఎంత నేను స్ట్రాంగ్ అనిపిస్తున్నాను ఎనర్జెటిక్‌గా.
తగ్గిపోతుంది.
మీరొచ్చి కలవడం అసలు మీరు నేను వెళ్ళే వరకు కూడా ఒకసారి కనిపిస్తారో లేదో అని కంగారు పడ్డాను డాక్టర్. ఏడ్చుకుంటూ వచ్చానండి ఈ రోజైతే. పాపను వదిలేసి రావడం కదా, ఏడ్చుకుంటూ వచ్చాను. She is only daughter for me doctor. Four babies I lost before her. Seven months seven months because of hemoglobin doctor. Nothing వేరే ప్రాబ్లమ్. తిను కూడా చాలా హిమో సెవెన్లోనే పుట్టింది, సెవెన్ గ్రామ్స్ బ్లడ్లోనే. కానీ I took many precautions, injections, Fragmin injection మీద నేను నైన్ మంత్స్ ఉన్నాను డాక్టర్. ఆ వేడంతా నాకు ఇప్పుడు తీస్తుంది డాక్టర్ నాకు.
ఓకే, రేపు బాయిల్డ్ కర్రీ, బాయిల్డ్ సారీ సాయంత్రం బాయిల్డ్ కర్రీ పెడతాను. రేపు లిక్విడ్ డైట్ మీద టాబ్లెట్ మానేయండి, జీరో, ఏ షుగర్ టాబ్లెట్ వాడద్దు, బీపీ కూడా వాడద్దు రేపటికి, రేపు ఒక్క రోజు అంటే మూడు రోజులు మీకు లిక్విడ్ డైట్ ఉంటుంది.
ఓకే. బీపీ కూడా వద్దా డాక్టర్? అంటే నేను ఉండగలుగుతానా అని భయపడుతున్నా.
దాంట్లో ఉండకపోతే మంచిది ఉంటాను కదా, మేము అక్కడే పోతాం, ఉండలేకపోతే ఇమీడియట్ చేంజ్ చేస్తాం.
అదే డాక్టర్, అదే అదే చాలా.
ఓకేనా?
Thank you. Thanks a lot doctor.
Try చేయండి ఇబ్బంది లేదు.
Thank you.
వరకు ఇది ఆయాసం అయిందా సార్? మీరు చేశారు.
అదే సార్, ఇవాళ అయింది.
ఇవాళ కిడ్నీ ప్యాక్, సాయంత్రం కిడ్నీ ప్యాక్ ఉంది, కోల్డ్ హిప్ బాత్ ఉంది, foot massage,
okay, cold bath complete చేశాను.
ఫుట్ మసాజ్
ఫుట్ మసాజ్ ఏం చేయలేదు sir.
చేస్తారు సాయంత్రం చేస్తారు.
Okay right sir.
కొంతమంది శిరోధార కూడా ఇస్తారు ఈరోజు.
సరే
మొత్తం చాలా ఉన్నాయి సాయంత్రం.
Okay okay.
ఐలో drops, cold hip bath, శిరోధార మొత్తం ఇస్తారు.
దాదాపుగా మనకు మేజర్ ఐటమ్స్ షుగరు, బీపీ దాదాపు నార్మల్కి వచ్చేసాయి, వన్ థర్టీ లెవెల్స్కి వచ్చాయి.
గుడ్.
Not using, నేను అలోపతి ట్యాబ్లెట్స్ ఏది వాడట్లేదు, పక్కన పెట్టేసాను. అది రావడమే అందుకనే వచ్చాను నేను ఫస్ట్.
One week one week ఓకే సరే.
వితౌట్ మెడిసిన్స్ అనే దానితో వచ్చా. అది నాకు సక్సెస్ఫుల్ కంప్లీట్ అయింది సార్.
మీరు ఇంటికి వెళ్ళి ఇదే మెయింటైన్ చేయాలి, అది మీ ప్రాబ్లం.
చేస్తాను చేస్తాను.
ఎందుకంటే
ఒకవేళ డైట్లో చిన్న చేంజ్ వస్తే నాకు కనిపిస్తుంది మళ్ళీ ఈ మెడికేషన్ మళ్ళీ ఇంకేమన్నా మీరు సజెస్ట్ చేసి అవి తీసుకెళ్తాను అది చెప్తే అవి తీసుకెళ్తాను మెడిసిన్స్.
ఇస్తాం, వెళ్ళేటప్పుడు మేము చెప్తాం, డిశ్చార్జ్ సమరీ.
ఎందుకంటే సేమ్ డైట్ కంటిన్యూ చేయాలంటే కొంచెం కష్టము. అవి అఫ్ కోర్స్ అట్లానే రైస్ తిన్నాను కానీ పెరుగు అవి వాడతాను అందుకనేసి.
పెరుగు క్రియాటిన్ మీకు తెలుసు కదా,
దానికి అదేమో ఇచ్చారు కదా, మరి ఏంటి దాల్చిన చెక్క లాంటివి ఏంది.
ఉన్నా కానీ క్రియాటిన్ ఎక్కువైతే కష్టం. ఏదో కంట్రోల్ చేస్తాం కానీ బట్ మనం అసలు క్రియాటిన్ ప్రొడ్యూస్ కాకుండా చూసుకుంటే మంచిది కదా. పెరుగు ఎప్పుడైనా మజ్జిగ వాడతాం,
అట్లే పెరుగు కంపల్సరీ కాదు కానీ మజ్జిగ తీసుకో.
పల్చటి పల్చటి మజ్జిగ ఎప్పుడైనా తీసుకుంటే మీకు relief వచ్చేస్తుంది automatic.
Okay sir, right right right
ఈ తగ్గినే మెయింటైన్ కావాలంటే మనకు చూద్దాం, ఓకేనా?
okay sir,
సరే, మీకు డిశ్చార్జ్ సమరీ అప్పుడు మేము ఇస్తాం, ఏమేం చేయాలి ఏంటని డిస్కషన్ చేసేసి.
okay sir, right. అదే అదే సరే.
సుజాత గారు ఒకటోసారి రైట్. ఎలా ఉంది నొప్పి?
కొంచెం పర్లేదు సార్, ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది.
అయిపోయింది, రేపు లాస్ట్ కాదు కదా? ఓకే, ఇంకా మీకు ఎక్స్టెండ్ చేసింది.
మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తున్నారు మళ్ళీ.
రైట్ రైట్.
కొంచెం కాలు నొప్పులే, కొంచెం నడుస్తుంటే నొప్పి వస్తున్నాయి సార్ బాగా.
ఇంకా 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 కొంచెం తగ్గడం, మనం బరువు తగ్గడం ఒకటి పర్లేదు.
సరే,
ఇప్పుడు వచ్చినప్పటికీ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గాయి కాబట్టి.
చాలా వరకు ఈరోజు వరకు అయితే లిక్విడ్ డైట్ తీసుకున్నాను. Green juice,
Okay,
butter milk, veg, boil veg. ఈరోజు చేంజ్ చేస్తా అన్నారు.
బాయిల్డ్ వెజిటబుల్ మరొకటి నైట్
వెజిటబుల్ వెజ్ కాకుండా కార్డుది చేస్తాను.
నైట్ బాయిల్డ్ వెజిటబుల్ రైతా. ఇప్పుడు రైతా ఇస్తాము, నైట్ బాయిల్డ్ వెజిటబుల్ తీసుకోండి.
ఇప్పుడు రైతా. సరే
ఓకేనా? పొడికి రేపైతే పొడికి తీసుకోండి.
సరే సార్.
తీసుకుని మళ్ళీ మోక్షం బాడీ ఫార్మ్ ఉంటాయి, ఏం కాదు, తగ్గిపోతాయి.
ఇక్కడ ఒక పేషెంట్ ఉన్నారు. ఆమె ఏ సమస్యతో వచ్చారు, ఆమెకి ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరమ్మా?
నమస్తే. లూర్దమ్మ, గుంటూరు నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ సమస్యతో వచ్చారు?
కాళ్ళు పగులుతాయండి. కాళ్ళు పగులుతాయి. రెండు నెలల నుంచి డాక్టర్ గారి కాడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు పర్వాలేదు. మళ్ళీ వచ్చాను చేయించు
ఓకే, ఫస్ట్ అంటే మీరు దీనికోసం ఇంకెక్కడైనా చూపించుకున్నారా?
చూయించుకున్నాను.
ఎవరు చెప్పారు దీని గురించి?
మా మా పాప ఉందండి హైదరాబాద్లో, మా పాప చెప్పిందండి. మా పాప తీసుకొచ్చింది.
పాప తీసుకొచ్చింది. పాపకి ఎవరైనా చెప్పారా?
పాపకి ఎవరు చెప్పారో తెలియదు నాకు, పాప తీసుకొచ్చిందండి.
ఇక్కడ తీసుకొచ్చి రెండు నెలల నుంచి మీరు వాడుతున్నారు కదా, అప్పుడు ముందుకి ఇప్పటికి ఏమైనా చేంజెస్ కనిపించాయా?
చేంజెస్ వచ్చిందండి, తగ్గిపోయింది.
అంటే ఇక్కడ మీకే
చేతులు అయితే తగ్గిపోయినాయి. ఇంకా కా కాళ్ళు ఒకటి ఉన్నాయి, కాళ్ళు గిలకల దగ్గర నుండి ఇక ఆ ప్రాబ్లం కూడా తగ్గుద్ది అన్నారు డాక్టర్ గారు. వాడుతుంటే కంటిన్యూగా ఒక ఆరు నెలలు వాడితే ఏ ప్రాబ్లం లేదన్నారు.
సిక్స్ మంత్స్తో దీని ప్రాబ్లం సెట్ అయిపోతుంది అన్నారు.
సెట్ అయిపోతుందండి.
అదే ఇక్కడ మనకి దీర్ఘకాలికంగా ఇది ఎప్పటి నుంచి అమ్మా మీరు ఈ సమస్య తెచ్చేస్తున్నారు?
ఇది మూడు సంవత్సరాల నుంచి బాధపడుతున్నానండి.
మూడు సంవత్సరాల నుంచి.
మూడు సంవత్సరాల నుంచి.
మూడు సంవత్సరాల నుంచి తను ఈ దీంతో బాధపడుతున్నారు, ఈ సమస్యతో బాధపడుతున్నారు. అయితే బయట ఎన్ని చూపించుకున్నా ఎక్కడా కూడాను ఇదవ్వ తగ్గని సమస్య కూడాను ఇక్కడ ఆమెకి టూ మంత్స్లోనే తగ్గుముఖం పట్టింది. ఇంకొన్ని రోజుల్లో కంప్లీట్గా క్యూర్ అయిపోతుందని కూడాను తన విశ్వ విశ్వాసం అయితే వ్యక్తం చేస్తున్నారు. అసలు ఇంకా ప్రాసెస్, మెడిసిన్స్ ఎలా ఉంటాయి ఇక్కడ, ఇవన్నీ కూడా మనం చూద్దాం. ఇక్కడ చిన్న బాబు ఉన్నారండి. తను ఎయిట్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ బాబు, తనకి సోరియాసిస్తో బాధపడుతున్నాడు. ఎప్పుడు వచ్చారమ్మా ఇక్కడికి?
మొన్న మండే వచ్చాం.
మొన్న మండే వచ్చారు. ఎప్పటి నుంచి బాధపడుతున్నాడు దీంతో?
పదిహేను నెలలు అవుతుంది.
నెల అవుతుంది. అయితే నేను చాలా హాస్పిటల్కి చూపించాను, తగ్గలేదు. ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది, ఇదంతా కుదరదు అని చెప్పి యూట్యూబ్లోకి వెళ్ళా. యూట్యూబ్లోకి వెళ్తే సార్ వచ్చారు. చూస్తే సరే అని చెప్పి నాకు దగ్గర ఉందో దూరం ఉందో చెప్తే మైనమ్మ దగ్గర అని చెప్పి తెలిసింది. ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు సార్ చూస్తే తక్కువ అయిపోయింది.
తగ్గింది. ఎన్ని రోజులు వాడారు పక్కాగా మందులు?
Six month six day రోజు అంతే తగ్గింది.
six days అయ్యి, అసలు ఆరు రోజులు అయింది, తగ్గుముఖం పట్టింది. మళ్ళీ ఒకసారి కన్సల్ట్ చేసి మళ్ళీ మందులు కంటిన్యూ చేయడానికి వచ్చారు.
అబ్బాయి ఎందుకంటే ఫుడ్ గురించి అని చెప్పి వచ్చాం. చిన్నపిల్లడు కదా, అయితే ఏదేదో అడుగుతుంది, చికెన్ మటన్ కావాలని, అంతే.
అంటే ఏ ఫుడ్ పెట్టచ్చు, ఏ ఫుడ్ పెట్టకూడదు అని మళ్ళీ కన్సల్ట్ చేయడానికి వచ్చారు.
అంతే.
ఓకే, thanks అండి.
ఓకే.
సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన చికి ఏ చికిత్సా విధానాలతో మన ఆశ్రమంలో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.